హాయ్, హలో ఫ్రెండ్స్ అందరికీ. మేము ఈరోజు సీకాయలు అయితే సౌకార్ దగ్గర దింపుతున్నాము. చూడండి, మేము చీకటి చీకటిగానే బయలుదేరేసి 5 గంటలకే బయలుదేరితే మేము అక్కడ 7-8 గంటల వరకు అందుకుంటాం అన్నమాట. చూడండి, మేము ఘాట్ అయితే దిగుతున్నాము. మాకు రోడ్డు లేనందువల్ల మేము ఇలాగ భుజాల మీద గుర్రాలతో తీసుకెళ్లాల్సి ఉంటుంది. మరి చూడండి, ఎంత కష్టమైనా మాకు మోయక తప్పదు. మరి రోడ్డు లేక మరి ఎంత ఇబ్బంది అయినా మరి తీసుకువెళ్ళాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి మేము తీసుకువెళ్తున్నాము. నాకైతే చాలా బరువుగా ఉంది, చెమటలు వచ్చేస్తున్నాయి. అయినప్పటికీ నేను అలాగే తీసుకెళ్తున్నాను. ఇదే నా మూట చూడండి. ఆడవాళ్ళైతే కాస్త దింపేసి రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే మేము సౌకార్ దగ్గర అయితే వచ్చేసాము. మూటలు దింపేసి అందరు అలా కూర్చున్నారు చూడండి. దింపేసిన తర్వాత అలా సౌకారు వచ్చేంత వరకు అనేసి అలా కూర్చున్నారు అందరూ. మేమైతే ఇంకా దించేసిన తర్వాత ఘాట్ అయితే ఎక్కేసాము. ఘాట్ ఎక్కేసి రెస్ట్ తీసుకొని డ్రింకులు అయితే తాగుతున్నాము అందరు కలిసి. చూడండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.